RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియో తీయడం జరుగుతుంది. అలాగే చాలా మహా అద్భుతమైన ఈరోజు ఒక సందేశాన్ని చెప్పడం జరుగుతుంది. తెలంగాణ ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మహా మహా అద్భుతమైన మహాయోగ్యంతో కూడిన మహాసుదర్శన యాగము, రాజశ్యామల యాగము, ప్రత్యంగిరి వారాహి గరుడ ఈ ప్రత్యేకమైన యాగాలు జరిపించడం జరుగుతుంది. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా రావడానికి అన్ని విధాలుగా ఈ ప్రాంతానికి అన్ని విధాలుగా ఉన్నాయి. బస్సు సౌకర్యం ఉంటుంది, ట్రైన్ సౌకర్యం ఉంటుంది. అలాగే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లు కానీ అలాగే ప్రతి ఒక్కరు కూడా రావడానికి అన్ని విధాలుగా వీలుంటుంది. అలాగే ఈ మహాయాగానికి విచ్చేస్తున్న పెద్దలు, గురువులు, పీఠాధిపతులు, అలాగే శ్రీ రాజరాజేశ్వర పీఠాధిపతి శ్రీ శ్రీ అంబికేశ్వరానంద స్వామీజీ వారు, వారి బృందంతో, వాళ్ళ సాధువులు, వాళ్ళ బృందంతో అందరూ విచ్చేస్తున్నారు ఈ రామగుండం ప్రాంతానికి. అలాగే ఈ రామగుండం ప్రాంతంలో ఈ నెల 21వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు ప్రతిరోజు యాగాలు జరుగుతాయి. ఈ మహాసుదర్శన యాగము చాలా గొప్ప యాగము, చాలా మహా అద్భుత యాగము. ఇలాంటి యాగాలు చేయడం చాలా విశేషము. అలాగే స్వయంగా మేము నిర్వర్తిస్తున్నాము. అలాగే ఈ యాగానికి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవచ్చు. ప్రతి ఒక్కరు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని మా విన్నపం. అందరికీ ఆహ్వానము, ఎవరికి కాకుండా అందరికీ ఆహ్వానం ఉంటుంది. ప్రతి ఒక్కరూ రావాల్సిందే. అలాగే ఈ యాగంలో కూర్చున్న వాళ్ళు దంపతులు ఎవరైనా కూర్చుని తలుచుకోవారు ముందుగా మా నెంబర్కి సంప్రదించండి. అలాగే దానిలో డీటెయిల్స్గా చెప్పడం జరుగుతుంది. అలాగే దీనికి మీ యాగానికి సంబంధించిన విధి విధానంతో పాటు కూడా ఎవరికి వీలైనంత వారు తోచినంత సహాయ సహకారాలు మీరు అందిస్తే చాలా గొప్ప విశేషము. ఆ మహాసుదర్శన యాగము చాలా గొప్ప యాగము. ఇలాంటి యాగాన్ని నా ఆధ్వర్యంలో నేను స్వయంగా ఇది నిర్వర్తిస్తున్నాము. చాలా బృందంతో ఇది చాలా గొప్ప పీఠాధిపతులు వస్తున్నారు. చాలా గొప్ప విశేషమైన యాగం చేపిస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరు కూడా అందరికీ విన్నపించి ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అందరికీ కూడా నేను నమస్కరించి చెప్తున్నాను. అందరూ ప్రత్యేకంగా యాగంలో పాల్గొనవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మీరు రావదలుచుకున్న వారు మా నెంబరు, మా కాంటాక్ట్లో మాకు మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు పేరు గోత్రనామాలు కూడా మీరు రాలేని వారు పేరునామాలు గోత్రాలు కూడా వాట్సాప్లో మీరు డీటెయిల్స్గా పెట్టండి. నేను దానికి సహాయ సహకారాలు మీరు అందించడం వల్ల చాలా గొప్ప పుణ్యకార్యము ఇది. లోక కళ్యాణార్థ కోసము, మానవాళి సంక్షేమం కోసం, విశ్వశాంతి కోసము ఈ మహాయాగాన్ని నిర్వర్తిస్తున్నాము. ఈ యాగానికి అతిథులు చాలా పెద్దలు, చాలా పెద్ద సంఖ్యలో వస్తున్నారు. మీరందరూ పెద్ద సంఖ్యలో రావాలని మా మనసు పూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు నా సబ్స్క్రైబర్లు ఎవరైతే, నా శిష్యులు కానీ సబ్స్క్రైబర్లు కానీ ఎవరైతే ఉన్నారో, నన్ను ఎవరైతే నేను ఇవరకు చెప్పదలిచిన వారు ఎవరైతే ఉన్నారో, నా యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ ప్రత్యేకంగా, మిగతా వాళ్ళు మీకు తోచిన వాళ్ళు ఎవరైనా పర్లేదు, దూర ప్రాంతం నుండి కూడా రావచ్చు. ఇక్కడ ప్రతి యాగంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి యాగము మీరు ఎక్కడ చూసి అలాంటి యాగము తెలంగాణ ప్రాంతంలో, అలాగే పీఠాధిపతి సమక్షంలో, అలాగే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిగా ఈ ప్రత్యేకమైన యాగాన్ని నిర్వర్తిస్తున్నాము. ఈ యాగానికి ప్రతి ఒక్కరు కూడా మీకు తోచినంత సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే మీరు మీకన్నా డౌట్ అడగాలనుకున్న మీరు నా నెంబర్ సంప్రదించండి, ఆ నెంబర్ని నేను చెప్తాను. అలాగే మీరు రావడానికి అన్ని సౌకర్యాలు కూడా ఉంటాయి. మీరు రావడానికి బస్సులో, మీరు దూర ప్రాంతం నుంచి బస్సులు ఉంటాయి, ట్రైన్లు ఉంటాయి. ప్రతి ఒక్కరు దూర ప్రాంతాల నుంచి రావచ్చు. ఇలాంటి యాగాలు చాలా గొప్ప యాగం చేస్తున్నాము మా ఆధ్వర్యంలో. ఇలాంటి యాగము చాలా మహాసుదర్శన యాగము ఈ నెల 21 తారీఖు నుంచి 23వ తారీఖు వరకు ఈ విధంగా 3 రోజులు జరుగుతాయి. ఈ మహాయాగంలో పాల్గొనవలసిన వాళ్ళందరూ మన నెంబర్ సంప్రదించండి. అలాగే ముఖ్యంగా మీరు ఎవరైనా దూర ప్రాంతం రాలేని వారు కూడా వారు గోత్రనామాలతో సంప్రదించి వాళ్ళకు వీలైనంత తోచినంత వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది గొప్ప సువర్ణ అవకాశము, ఇలాంటి అవకాశము దొరకదండి. ఇది మహాయాగానికి మీకు ఎంత అదృష్టం ఉంటే, ఎంత పుణ్యం చేసుకుంటే ఈ మహాసుదర్శన యాగానికి మీరు పాల్గొనాలో లేకుంటే మీరు ఎలా చేయాలనేది ఆ మీ అదృష్టం పైన ఉంది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులే, ఇక్కడ ఎవరికి లేదండి, అందరికీ నా యూట్యూబ్ ప్రకారంగా నేను చెప్పడం జరుగుతుంది. ఇది యూట్యూబ్ ప్రకారంగా ప్రతి ఒక్కరికి తెలియాలనే ఈ సంకల్పం చేసుకొని ఈరోజు వీడియో తీయడం జరిగింది. సరే, మీకు ఎలా వీలైతే మీరు అలా మీరు రావడానికి మీరు అందరూ ఆహ్వానితులే. ఇది నేను అడ్రస్ కూడా నేను దాంట్లో పెడతాను. మీరు ప్రతి ఒక్కరు రావాలని మా విన్నపించి ఇస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.